ఓం శ్రీ పరమాత్మనే నమః. Adhyatma Ramayanam Aranya Kandam ప్రథమ సర్గము విరాధవధ. శ్రీ మహాదేవోవాచ. అథ తత్ర దినం స్థిత్వా ప్రభాతే రఘునందనః స్నాత్వా మునిం సమామంత్ర్య ప్రయాణాయోపచక్రమే. మునే గచ్ఛామహే సర్వే మునిమండలమండితం విపినం దండకం యత్ర త్వమాజ్ఞాతుమిహ అర్హసి. మార్గప్రదర్శనార్థాయ శిష్యానాజ్ఞప్తుమర్హసి. శ్రుత్వా రామస్య వచనం ప్రహస్యాత్రిర్మహాయసాః ప్రాహ తత్ర రఘుశ్రేష్ఠం రామ రామ సురాశ్రయ. సర్వస్య మార్గద్రష్టాత్వం తవ కో మార్గదర్శకః తథాపి దర్శయిష్యంతి తవ లోకానుసారిణః. ఇతి శిష్యాన్ సమాదిశ్య స్వయం కించిత్తమన్వగాత్ రామేణ వారితః ప్రీత్యా అత్రి స్వభవనం యయౌ. క్రోశమాత్రం తతో గత్వా దదర్శ మహతీం నదీం. అత్రేః శిష్యానువాచేదం రామో రాజీవలోచనః. నద్యాః సంతరణే కశ్చిద్ ఉపాయో విద్యతే న వా. ఊచుస్తే విద్యతే నౌకా సుదృఢా రఘునందన. తారయిష్యామహే యుష్మాన్ వయమేవ క్షణాదిహ. తతో నావి సమారోప్య సీతాం రాఘవ లక్ష్మణౌ. శ్రీ మహాదేవుడు పలికెను, పార్వతి, ఆ దినమున అత్రి మహాముని ఆశ్రమమునే సీతారామ లక్ష్మణులు బస చేసిరి. రెండవ దినము ప్రాతకాలమున స్నానాదులు ముగించిరి. తదుపరి శ్రీరామచంద్రుడు మునివర్యుని అనుమతితో అచ్చటి నుండి బయలుదేరుటకు ఉపక్రమించెను. అప్పుడు రాఘవుడు అత్రిమునితో ఇట్లనెను, మునీంద్ర, మేమందరము మునిగణముల చేత సుశోభితమైన దండకారణ్యమునకు వెళ్ళగోరుచున్నాము. అందుకు మీరు మాకు అనుజ్ఞనొసగుడు. అట్లే మాకు మార్గమును చూపించుటకు కొందరు మీ శిష్యులను మా వెంట పంపుటకు ఆజ్ఞాపింపుడు అని రామచంద్రుని మాటలు విని మహాయశస్విగా అత్రిమునీంద్రుడు ప్రేమాదరములను ఉట్టిపడుచుండగా నవ్వుచూ రామచంద్రునితో ఇట్లు పలికెను, రామా, ఓ రామ, దేవతలకు ఆశ్రయ స్వరూపుడైన ఓ ప్రభు, మీరే అందరికీ నీ మార్గమును చూపువారులు. అట్టి మీకు మార్గదర్శకులు వేరెవరు కాగలరు? అయినప్పటికీ ఇప్పుడు మీరు లోక వ్యవహారమును అనుసరించుచున్నారు. అందువలన మా శిష్యగణము మీకు మార్గమును చూపించుటకు వెళ్ళునుగాక. తదుపరి శిష్యులను ఆజ్ఞాపించే మునిశ్రేష్ఠుడు అత్రి మహర్షి స్వయముగా కొంత దూరము రామచంద్రుని వెంట వెళ్ళెను. అప్పుడు ఆ ప్రభువు ప్రేమతో నివారింపగా మునివరుడు తన ఆశ్రమమునకు తిరిగి వెళ్ళెను. ఒక క్రోసు దూరం ఏగిన తర్వాత రాముడు ఒక పెద్ద నదిని చూచెను. కమలముల వంటి కన్నులు గల రాముడు అత్రి మహర్షి శిష్యులను ఇట్లా అడిగెను, బ్రహ్మచారులారా, నది దాటుటకు ఏదైనా ఉపాయం ఉన్నదా లేదా? అంతట శిష్యులు, ఇతర సుదృఢమైన నౌక ఒకటి ఉన్నది, దానిలో మేము మిమ్మల్ని ఎక్కించి త్రుటిలో ఆ దరికి చేర్చగలము అని పలికి వారు సీతారామ లక్ష్మణులను నౌకలోనికి ఎక్కించి క్షణములో అద్దరికి చేర్చి. క్షణాత్ సంతారయామాసుర్నదీం మునికుమారకాః రామాభినందితాః సర్వే జగ్మురత్రేరథాశ్రమం. తావేత్య విపినం ఘోరం ఝిల్లీ ఝంకారనాదితం నానామృగగణాకీర్ణం సింహవ్యాఘ్రాదిభీషణం రాక్షసైర్ఘోరరూపైశ్చ సేవితం రోమహర్షణం. ప్రవిశ్య విపినం ఘోరం రామో లక్ష్మణమబ్రవీత్. ఇతః పరం ప్రయత్నేన గంతవ్యం సహితేన మే. ధనుర్గుణేన సంయోజ్య శరానపి కరే దధత్. అగ్రే యాస్యామ్యహం పశ్చాత్ మమన్వేహి ధనుర్ధరః. ఆవయోర్మధ్యగా సీతా మాయేవాత్మపరాత్మనోః. చక్షుశ్చారయ సర్వత్ర దృష్టం రక్షోభయం మహత్. విద్యతే దండకారణ్యే శృతపూర్వమరిందమా. ఇత్యేవం భాషమాణౌ తౌ జగ్మతుః సార్ధయోజనం. తత్రైకా పుష్కరిణ్యాస్తే కల్హారకుముదోత్పలైః అంబుజైః శీతలోదేన శోభమానా వ్యదృశ్యత. తత్సమీపమథో గత్వా పీత్వా తత్సలిలం శుభం. ఊషుస్తే సలిలాభ్యాసే క్షణం ఛాయాముపాశ్రితాః. తతో దదృశురాయాంతం మహాసత్వం భయానకం కరాలదంష్ట్రవదనం భీషయంతం స్వగర్జితైః. వామాంసే న్యస్తశూలాగ్రగ్రథితానేకమానుషం భక్షయంతం గజవ్యాఘ్రం మహిషం వనగోచరం. జారోపితం ధనుర్ధృత్వా రామో లక్ష్మణమబ్రవీత్. పశ్య భ్రాతుర్మహాకాయో రాక్షసోऽయముపాగతః. ఆయాత్యభిముఖం నోగ్రే భీరూణాం భయమావహన్. పిమ్మట రాముని అభినందనలు అందుకుని వారు తిరిగి అత్రి మహర్షి ఆశ్రమమునకు మరలి. అంతటా వారు సీతారామ లక్ష్మణులు కీచురాళ్ల మ్రోతతో మారుమృగునదియు, వివిధ వన్యమృగములతో నిండినదియు, సింహ వ్యాఘ్రాది క్రూర మృగములతో భయానకమై ఉండునదియు అగు ఘోరమైన అడవిని చేరిరి. దర్శన మాత్రమున వెంట్రుకలు నిక్కబొడుచుకొని చేయు భయంకరులకు రాక్షసులు సంచరించుచున్న ఆ ఘోరవనమున ప్రవేశించి రాముడు లక్ష్మణునితో ఇట్లనెను: ఇక్కడ నుండి మనం ఇరువురును కడు జాగ్రత్తగా అంతటా పరికించుచు నడవవలెను. నేను వింటికి నారి సంధించి బాణమును చేతబట్టి ముందుగా నడిచెదను. నీవు ధనుర్ధారివై వెనకరమ్ము. జీవునకు పరమాత్మకు నడుమ మాయవలే సీత మన మధ్య నడవగలదు. శత్రుసూదన, అన్ని వైపులా జాగ్రత్తగా పరికించుము.
మనము వినియున్నట్లుగానే ఈ దండకారణ్యమున రాక్షసుల భయము ఎక్కువగా కనపడుచున్నది. ఈ విధముగా పరస్పరము మాటలాడుకొనుచు వారు 1.5 యోజనముల దూరం నడిచిరి. అచట కలువలు, మల్లులు, పద్మములతో శోభించు పుష్కరిణి ఉండెను. తామర పూలతో నిండిన ఆ సరస్సు శీతల జలములతో అతి సుందరముగా కనిపించెను. వారు దాన్ని కడిగి ఆ చల్లటి నీరు త్రాగిరి. పిదప కొంతసేపు సరస్సు ఒడ్డున వృక్షఛాయలో కూర్చుండిరి. ఆ సమయమునందే వారు అటుగా వచ్చుచున్న భయంకరుడు మహాబలశాలియగు ఒక రాక్షసుని చూచిరి. అతని నోటిలో తీక్షణమైన కోరలున్నవి. వాడు భయంకరముగా గర్జించుచుండెను. వాని ఎడమ భుజముపై ఒక త్రిశూలము ఉండెను. దాని ములికియందు ఎందరో మానవులు గుచ్చబడి ఉండిరి. వాడెన్నియో అడవి ఏనుగులను, సింహములను, దున్నలను తినుచూ వచ్చుచుండెను. వానిని చూచినంతనే రాముడు చేతనున్న ధనువును ఎక్కుపెట్టి లక్ష్మణుతో ఇట్లనెను: సోదరా, ఇటుగా వచ్చుచున్న మహాకాయుడగు రాక్షసుని చూడుము. పిరికి వారిని భయపెట్టు ఉగ్రస్వరూపుడు మన ముందుకు వచ్చుచున్నాడు. సజ్జీకృత ధనుస్తిష్ట మాభైర్జనకనందిని ఇత్యుక్త్వా బాణమాదాయ స్థితో రామ ఇవాచల. సతు దృష్ట్వా రమానాథం లక్ష్మణం జానకీం తదా అట్టహాసం తథ కృత్వా భీషయన్నిదమబ్రవీత్. కౌ యువాం బాణతూణీర జటావల్కలధారిణౌ మునివేషధరౌ బాలౌ స్త్రీసహాయౌ సుధర్మదౌ సుందరౌ బత మే వక్త్ర ప్రవిష్టకవలోపమౌ. కిమర్థమాగతౌ ఘోరం వనం వ్యాల నిషేవితం. శ్రుత్వా రక్షో వచో రామః స్వయమానమువాచ తం. అహం రామస్త్వయం భ్రాతా లక్ష్మణో మమ సమ్మతః. ఏషా సీతా మమ ప్రాణవల్లభా వయమాగతా. పితృవాక్యం పురస్కృత్య శిక్షణార్థం భవాదృశాం. శ్రుత్వా తద్రామవచనం అట్టహాసమథాకరోత్. వ్యాదాయ వక్త్రం బాహుభ్యాం శూలమాదాయ సత్వరః. మాం న జానాసి రామత్వం విరాధం లోకవిశ్రుతం. మద్భయాన్ మునయః సర్వే త్యక్త్వా వనమితో గతాః. యది జీవితుమిచ్ఛాస్తి త్యక్త్వా సీతాం నిరాయుధౌ. పలాయతం నజైచ్ఛీఘ్రం భక్షయామి యువామహం. ఇత్యుక్త్వా రాక్షసః సీతామాదాతుమభిదుద్రువే. రామశ్చిచ్ఛేద తద్బాహూ శరేణ ప్రహసన్నివ. తతః క్రోధపరీతాత్మా వ్యాదాయ వికటం ముఖం. రామం అభ్యద్రవద్రామం చిచ్ఛేద పరిధావతః. పదద్వయం విరాధస్య తదద్భుతమివాభవత్. తతః సర్ప ఇవాస్యేన గ్రసితుం రామమాపతత్. తతోర్ధచంద్రాకారేణ బాణేనాస్య మహచ్చిర.
చిచ్ఛేద రుధిరౌఘేణ పపాత ధరణీతలే. తతః సీతా సమాలింగ్య ప్రశంస రఘూత్తమం. నీ ధనువున బాణమును సంధించి ఉండుము జానకి, నీవు భయపడవలదు అని పలికి రాముడు ధనువున బాణమును సంధించి కొండవలె నిశ్చలముగా నిలిచెను. అనంతరము ఆ రాక్షసుడు రాముని, జానకిని, లక్ష్మణుని చూసి అట్టహాసము గావించి వారిని భయపెట్టుచు ఇట్లు పలికెను. ఎవరు మీరు? బాణతూణీర జటావల్కధారులు, మునివేషములను ధరించిన బాలురు మీరెవరు? స్త్రీ సహాయులై నిర్భయముగా మదోన్మత్తులై చరించుచు కనబడుచున్నారు. మీరు అతి సుందరులు, నా నోటికి కవళము వంటి వారు. క్రూర మృగములతో నిండి ఉన్న ఈ అడవికి ఏల వచ్చితిరి? రాక్షసుని మాటలు విని రాముడు చిరునవ్వుతో ఇట్లు బదులు చెప్పెను. నేను రాముడను. ఇతడు నాకు ఎంతో ప్రియమైన తమ్ముడు, పేరు లక్ష్మణుడు. ఈమె నా ప్రాణప్రియ సీత. మేము మా తండ్రి ఆనతితో నీ వంటి వారిని శిక్షించుటకు ఈ వనమునకు వచ్చి ఉన్నాము. రాముని మాటలను విని రాక్షసుడు వికటాట్టహాసము చేసెను. అతడు నోరు తెరిచి వెంటనే చేత శూలము నెత్తెను. ఓ రామ, నన్ను నీవెరగవు. నేను లోకప్రసిద్ధుడునగు విరాధుడును అనవాడను. నా భయము చేతనే మునిజనులందరూ ఈ వనమును వదిలిపోయిరి. నీవు బ్రతుకగోరినచో సీతను వదిలి నిరాయుధుడవై పరిగెత్తుము. లేకున్నా నేనిప్పుడే మిమ్మల్ని ఇద్దరును తినివేచేదను అని పలుకుచు ఆ రాక్షసుడు సీతను పట్టుకొనుటకు పరిగెత్తెను. అంతటా రాముడు నవ్వుచు అనాయాసముగా ఆ బాణముతో వాని భుజములను ఖండించెను. అంతటా రాక్షసుడు అత్యంత క్రోధపూరితుడై భయంకరమైన నోరు తెరిచి రాముని వైపుకు పరిగెత్తెను. తన వైపునకు పరిగెడి వచ్చుచున్న విరాధుని రెండు పాదములను రాముడు నరికివేసెను. ఈ దృశ్యము మిక్కిలి అబ్బురము గొల్పెను. తదుపరి వాడు సర్పమోలే నోరు తెరిచి రామును మృంగివేయదలిచి ముందుకు రాసాగెను. అంతటా రాముడు అర్ధచంద్రాకారముగా ఉన్న ఒక బాణముతో అతని గొప్ప శిరస్సును ఖండించెను. ఆ రక్కసుని ఖండిత శిరము రక్త ప్రవాహముతో నేలకూలెను. అట్లు రాక్షసుడు మరణించగా చూచి సీత రఘుత్తముని ఆలింగనం చేసుకుని ఎంతయో ప్రశంసి. తతో దుందుభయో నేదుర్దివి దేవగణేరితాః ననృతుశ్చాప్సరా హృష్టా జగుర్గంధర్వ కిన్నరాః. విరాధకాయాదతి సుందరాకృతిర్విభ్రాజమానో విమలాంబరావృతః. ప్రతప్తచామీకరచారుభూషణో వ్యదృశ్యతాగ్రే గగనే రవిర్యథా. ప్రణమ్య రామం ప్రణతార్తిహారిణం భవప్రవాహో పరమం ఘృణాకరం. ప్రణమ్య భూయః ప్రణనామ దండవత్ ప్రపన్న సర్వార్తిహరం ప్రసన్నధీః. ఆ సమయమున ఆకాశమున దేవదుందుభులు మ్రోగినవి. అప్సరసులు ఆనందముగా నృత్యము చేసిరి. కిన్నరులు గంధర్వులు గానము చేసిరి. అప్పుడు విరాధుని మృతదేహము నుండి మండలమునున్న సూర్యుని కాంతితో సమానమగు తేజస్సుతో సుందర వస్త్రములను ధరించి సువర్ణాలంకారములతో శోభిల్లుచున్న ఒక పురుషుడు కానవచ్చెను. అతడు ప్రసన్న మనస్కుడై రామునికి నమస్కరించెను. నమస్కరించు వారి దుఃఖమును దూరము చేయువాడు, సంసార సాగరమును దాటించువాడు, దయామయుడు, శరణాగతుల సకల బాధలను నివారించువాడు ఆ రామునికి మరలా మరలా ప్రణమిల్లి మరలా దండవత్ ప్రణామాదులు ఆచరించి మాటిమాటికి నమస్కరించుచు ఇట్లు స్తుతింపసాగెను. విరాధ ఉవాచ: శ్రీరామ రాజీవదళయ దళాయతాక్ష విద్యాధరోహం విమల ప్రకాశ దుర్వాససాకారణ కోపమూర్తినా శప్తః పురా సోద్య విమోచితస్త్వయా. ఇతః పరం త్వచ్చరణారవిందయోః స్మృతిః సదా మేస్తు భవోపశాంతయే. త్వన్నామ సంకీర్తనమేవ వాణీ కరోతు మే కర్ణపుటం త్వదీయం. కథామృతం పాతు కరద్వయం తే పాదారవిందార్చనమేవ కుర్యాత్. శిరశ్చ తే పాదయుగ ప్రణామం కరోతు నిత్యం భవదీయమేవ వం. నమస్తుభ్యం భగవతే విశుద్ధజ్ఞానమూర్తయే ఆత్మా రామాయ రామాయ సీతారామాయ వేధసే. ప్రపన్నం పాహి మాం రామ యాస్యామి త్వదనుజ్ఞయా. దేవలోకం రఘుశ్రేష్ఠ మాయా మాం మా వృణోతు తే. ఇతి విజ్ఞాపితస్తేన ప్రసన్నో రఘునందనః దదౌ వరం తదా ప్రీతో విరాధాయ మహామతిః. గచ్చ విద్యాధరాశేషం మాయాదోషగుణాజితాః త్వయా మద్దర్శనాత్ సద్యో ముక్తో జ్ఞానవతాం వరః. ఆ సమయమున దివ్యపురుషుడైన విరాధుడు ఇట్లనెను: కమలదళముల వంటి విశాలమైన కన్నులు కలిగిన శ్రీరామ, విమల తేజునకు నేను విద్యాధరుడను. అకారణ కోపనుడైన దుర్వాస మహర్షి నన్ను శపించెను. నేడు నన్ను నీవు శాపవిముక్తిని చేసితివి. ఇక నుండి సంసార బంధము నుండి విడిపించు నీ పాదారవిందముల యందలి స్మృతి నాలో ఎల్లప్పుడూ నిలిచి ఉండుగాక. నా వాక్కు సర్వదా నీ నామ సంకీర్తనమే చేయుగాక. నా కర్ణములు నీ కథామృత పానము చేయుగాక. కరములు నీ చరణకమలములను సేవించుచుండుగాక. నా శిరస్సు నీ చరణయుగళమందు ప్రణమిల్లుచుండునుగాక. విశుద్ధ జ్ఞానమూర్తి భగవన్, నమస్కారం. స్వస్వరూపమునందు రమించువాడవు కనుకనే ఆత్మారాముడవు. మాయతో కూడి జంటగా సీతారాముడవైతివి. నీకు నమస్కారము. నీ శరణాగతుడను. రామా, నన్ను రక్షింపుము. రఘుశ్రేష్ఠ, మీ ఆనతితో నేను దేవలోకమునకు వెళ్ళెదను. నీ మాయ నన్ను ఆవరించకుండా ఉండునట్లు అనుగ్రహించుము అని విరాధుడు ఇట్లు ప్రార్థన చేయగా మహామతియగు రాముడు వాని ఎడల ప్రసన్నుడై సంతోషముతో ఈ వరములనిచ్చెను. విద్యాధర, నీవిక పొమ్ము. నా దర్శన ప్రభావమున నీ మాయాగత దోషములను గుణములను గెలిచితివి. ఇప్పుడు ఇక నీవు జ్ఞానుల్లో శ్రేష్ఠుడవు, ముక్తుడవు అయితివి. మద్భక్తిర్దుర్లభా లోకే జాతాచేన్ముక్తిదాయతః అతస్త్వం భక్తి సంపన్నః పరం యాహి మమాజ్ఞయా. రామేణ రక్షో నిధనం సుఘోరం శాపాద్విముక్తిర్వరదానమేవం విద్యాధరత్వం పునరేవ లబ్ధం రామం గృణన్నేతి నరోఖిలార్థాన్. ఈ ప్రపంచమున నా యందు భక్తి కలుగుట అది దుర్లభం. అది కలిగిన ఎడల తప్పక ముక్తి లభించును. నీవు నా యందు భక్తి సంపన్నుడు గనుక నా ఆనతి చే పరమపదమును చేరుము. శ్రీరామచంద్రుడు ఈ విధముగా భయంకరమైన విరాధులను రాక్షసుని వధించుట, అతనిని శాపము నుండి విముక్తిని గావించుట, వరములను వసగుట, ఆ రాక్షసునికి మరలా విద్యాధరత్వమును ప్రాప్తింపజేయుట అను ఈ లీలలను కీర్తించుచు శ్రీరామచంద్రుని స్తుతించు మనుష్యుడు తప్పక సకల అభీష్టములను పొందును. ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణే ఉమామహేశ్వర సంవాదే అరణ్యకాండే ప్రథమ సర్గ సమాప్త. ఇది శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపము శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి అరణ్యకాండమునందు మొదటి సర్గము. ద్వితీయ సర్గము. శరభంగ సుతీక్షణాది మునీశ్వరుల సందర్శనము. శ్రీ మహాదేవ ఉవాచ. విరాధే స్వర్గతే రామో లక్ష్మణేన చ సీతయా జగామ శరభంగస్య వనం సర్వసుఖావహం.